సిద్ధం అని సైకో, పెద్ద సైకో చెప్తే, మనం ముద్దుగా పిలిచి పిలుచుకునే చిన్న సైకో మన ఎంపీ గారు పవన్ కళ్యాణ్ గారు నాలుగో పెళ్లికి సిద్ధం అని ఎటకారిస్తున్నారు. అసలు ఏమాత్రమైనా ఈ ఎంపీ గారికి బుద్ధి ఉందా అని అడుగుతున్నా. పదహారు నెలలు జైల్లో ఉండి దోచుకున్న డబ్బుతో రాజకీయ పార్టీ నడిపిన వ్యక్తి మీ నాయకుడైతే, సొంత డబ్బులతో ఆయన కష్టార్జితంతో పార్టీ నడిపి, అంతేకాకుండా ఎవరికి కష్టం వచ్చినా సరే మీరందరూ చూసే ఉంటారు, సుమారు ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతులకు ముప్పై కోట్ల వరకు ఇచ్చాడు. అటువంటి నాయకుడు ఎక్కడ, మీరెక్కడ? నక్కకి నాగలోకానికి ఉన్న తేడా. ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు వ్యక్తిగతంగా కానీ గెలికితే మేము మీ పూర్తి వ్యక్తిగతాన్ని గెలికేసి ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం. ఏంటంటే మీ ఆడోళ్ళే మీ మీద ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెట్టారు. నువ్వు ఎంత ప్రబుద్ధుడో తెలుసుకో. నువ్వు మా నాయకుడిని పెళ్లిళ్ళ గురించి విమర్శించేది. మీ అన్నగారిని ముందు కంట్రోల్ చేసుకో. కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర కారు వేసుకుని తిరుగుతున్నాడంట. ఎవరు కనబడితే వాళ్ళని కార్లు ఎక్కించుకుని తిరుగుతున్నాడంట. ముందు మీ అన్నగారిని కంట్రోల్ చేసుకో. నువ్వు చేసేదేంటి, నువ్వు చెప్పేదేంటి? ఆయన చంద్రబాబు నాయుడు గారు నూట యాభై కోట్లు తినేసావు, రియల్ స్టార్ అన్నారు. దానికి నువ్వేం సమాధానం చెప్పాలా? నిజంగా దమ్ముంటే, ధైర్యం ఉంటే ఆయన మీద పరువు నష్ట దావా వేస్తాను, నీ అంతు చూస్తానని చెప్పాల. అంతేగాని నిరూపించండి, నాకు కోర్టులో కూడా క్లీన్ సీట్ ఇచ్చింది అని నువ్వు ప్రతి ఒక్క అవినీతి పరుడు చెప్పి మాటలే నువ్వు చెప్తున్నావు. కోర్టులో సాక్ష్యాధారాలు అంటే చాలా మంది మర్డర్ కేసులు ఉన్న వాళ్ళే క్లీన్ సీట్ ఇచ్చారు సాక్ష్యాధారం లేక. అంతెందుకు, మీ ఎమ్మెల్యే చెప్పాడు నువ్వు ఎంత అవినీతి పాల్పడ్డావో.
సుమారు జనాలు కూడా అర్థమవుతుంది, పదిహేను లక్షలు విలువ చేసే ఆ భూముల్ని నువ్వు ముప్పై ముప్పై లక్షలకి ప్రభుత్వానికి ఇచ్చి నువ్వు ఎంత దోచుకున్నావని నీ ఎమ్మెల్యే చెప్పాడు, అందరూ చెప్తున్నారు. దానికి నువ్వు నాకు కోర్టు క్లీన్ సీట్ ఇచ్చింది, నేను ఏ విధమైన అవినీతి చేయలేదు అంటే సరిపోతుందా? అందరికీ తెలుసు. ఎందుకో కొన్ని మనందరం కూడా తెలుసో తెలియక లేకపోతే ప్రభుత్వ విధానం లోపాలు మనందరం కూడా సద్వినియోగం చేసుకున్నాం. ఎలాగా గవర్నమెంట్ ఒక సైట్ కొనాలంటే మనం గవర్నమెంట్ రేటు పాతిక వేలు ఉంటే కొంతమంది యాభై వేలు ఎట్టి కొంటున్నారు. పాతిక వేలు అన్నది లెఫ్ట్, అది అందరికీ తెలిసిన విషయమే. దాన్ని నిరూపించండి అంటే గవర్నమెంట్ పత్రాల ప్రకారం ఏముంటుంది, పాతిక వేలు ఉంటుంది. అలాగా నువ్వేదో క్లీన్ సీట్ ఇచ్చేసారని నువ్వు గొప్పగా చెప్పుకుంటే సరిపోదు. ప్రజలందరికీ తెలుసు నువ్వు ఏ విధంగా అవినీతి చేస్తున్నావో, ఏ విధంగా దోచుకుంటున్నావో. ఎంత దారుణం అంటే ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు రాజకీయ అనుభవం లేని వాళ్ళు కూడా ముక్కుని వేలేసుకున్నట్టు కొత్త దందా కార్యక్రమం చేసావు ఈ నాలుగున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాలు. అదేంటంటే కార్పొరేషన్లో పరిధిలో ఎవరైనా స్లాబ్లు వేసుకున్నా ఏ విధమైన కొద్దిగా ప్లాన్ ప్రకారం లేకుండా ఏమాత్రమైనా కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నా దాన్ని ఒక రేటు ఫిక్స్ చేస్తావు. అది కూడా నీ ప్రధాన అనుచరుడు తోటి. అసలు అందరూ ముప్పై నలభై సంవత్సరాలు ఉన్న రాజకీయ ఎందుకు మీ పది సంవత్సరాలు ఎమ్మెల్యే చేసిన ఒక పెద్ద ఆయనే ముక్కుని వేలేసుకున్నాడంట. ఓ అమ్మ మాకే తెలియలేదు, భరత్ భలే మింగేస్తున్నాడే అని. ఏంటది? ప్రతి బిల్డింగ్కి నువ్వు ఐదేసి లక్షలు, ఒక్కొక్కటేమో పది లక్షలు. ఒకవేళ సెటిల్మెంట్ కా కుదరకపోతే మళ్ళీ దానికేమో నువ్వు మధ్యత్వం సెటిల్మెంట్లు నువ్వు ఇలాగా మతిపోయింది. అందరూ చెప్తుంటే నువ్వు ఎన్ని కోట్లు సంపాదించావో, నువ్వా నీ నీతి గురించి చెప్పేది?
ఎంత దిగజారుడుతనం అంటే నువ్వు చాలా ఒక కాంట్రాక్టర్ ముసుగులో ఎంత కమిషన్లు తీసుకుంటున్నావో ప్రతిదీ కూడా, ప్రతి వ్యవస్థని కూడా వాడేస్తున్నావు. మేమేం అడిగాం? నువ్వు అభివృద్ధి చేసావు, ఓకే, నీ ఖర్చులు ఎంత, అవన్నీ మేము శ్వేతపత్రం ఇమ్మని చెప్తే ఏనాడైనా ఇచ్చావా? దానికి చెప్పు. మళ్ళీ ఈయన కొత్త శ్లోకం మొదలు పెట్టాడండి. మళ్ళీ అంటే సింగిల్ టైం ఎంపీ కదా ఈయన, ఆల్రెడీ సింగిల్ టైం ఎంపీ అని మేము ముందే చెప్పాం, అది వాళ్ళ అధినాయకుడే నిరూపించాడు. ఎందుకంటే నాయన ఒకసారి చాలరా నీకు ఎంపీ, ఇంక పని చూసుకో, ఎమ్మెల్యే చేసుకొని ఆయనే ఆల్ పార్టీ కూడా సింగిల్ టైం ఎంపీ చేపించింది. మనం చెప్పిన మాట వాళ్ళు నిజం చేశారు. ఎమ్మెల్యే సింగిల్ టైం ఎంపీ చేశారు. నువ్వు కొత్త శ్లోకం ఒకటి మొదలెట్టావు, స్వచ్ఛమైన గోదావరి నీరంటే ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో, రాజమండ్రి ప్రజలకు అందుబాటులో అందిస్తాడండి ఈయన. అదేంటి, నువ్వు ఇప్పటివరకు నువ్వు ఎంపీ చేసావు కదా, నేను పార్లమెంట్లో ఎరగదీసాను, అలా చేశాను, నీ ప్రసంగాలు అదర కొట్టేశాను అని చెప్పావు కదా. ఫ్లైఓవర్లు, రింగ్ రోడ్లకి కేంద్ర మినిస్టర్లు తీసుకొచ్చి శంకుస్థాపనలు చేసి వీధికి ఒక పోస్టర్ చేసుకుని పబ్లిసిటీ చేసుకున్నావు కదా. ఏ ఈ నాలుగున్నర సంవత్సరాల్లో కేంద్ర బడ్జెట్లో ఈ స్వచ్ఛమైన గోదావరి నీరు గురించి ఒక్క రూపాయినా తేగలిగావా? తేలే. ఇప్పుడంట స్వచ్ఛమైన నీరు అందిస్తానని హామీ ఇవ్వడం. ఎక్కడి నుంచి హామీ ఇస్తావు? మీ సైకో ఏమో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ప్రభుత్వ ఉద్యోగాలకి ఒకటో తారీఖున కూడా జీతాలు ఇవ్వలేని స్థితిలో మీ గవర్నమెంట్ ఉంది. మళ్ళీ మీరు వచ్చి ఏం ఊడబీకుతారు? మీ జీతాలు ఇవ్వలేని స్థితిలో ఉంటే నువ్వు స్వచ్ఛమైన నీరుకి నిధులు తెస్తావా? ఎవరైనా ప్రజలైనా అమాయకులు అనుకున్నారా? మళ్ళీ మిమ్మల్ని ఎన్నుకుంటారనుకున్నారా ప్రజలు? మీ అధినాయకుడు చెప్పినట్టు సిద్ధంగా ఉండండి, తట్టబుట్ట తదుకుని రాజకీయాల నుంచి పారిపోవడానికి.
అసలు ఒకటే అడుగుతున్నాం భరత్రామ్ గారు, మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే ప్రజా ఉపయోగకరమైన పనులు అవన్నీ చెప్పుకోండి, కాదన్నాం. కానీ కొన్ని పదాలు వాడకూడదు. ఏదో లేక మంగళవారం అన్నట్టు ఏంటి ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణానికంట గుమస్తాలకి డబ్బులు ఇచ్చి పనులు ఆఫ్ చేస్తున్నారంట. అసలు సిగ్గుందా ఆ మాట అనడానికి? నీకులాగా అవినీతి సొమ్మేనా మా దగ్గర ఉందనుకున్నావా ఏంటి? దాచుకోవడం దోచుకోవడం నీకు అలవాటు. నువ్వు మళ్ళీ కొత్తగా ఏంటి ఈయన చెప్పేది ఏంటంటే సొంత ఆస్తులు అమ్మి రాజకీయంలోకి చేస్తున్నాడంట. బా, ఎంత గొప్పోడు నాయన నువ్వు, చాలా గొప్పోడు. అది నీకు నువ్వు చెప్పుకుంటే అవదు, డబ్బా కొట్టుకోవడం అంటారు. నీ పక్క వాళ్ళు కానీ మాలాంటి వాళ్ళు ఎవరైనా చెప్తే అయ్యో మా భరత్ ఆయన సొంత డబ్బులతోటి చేస్తున్నాడంట. అంటే నువ్వు ఎంత తెలివైనవాడివో చూడు. రాజకీయంలో అయితే మనం ఎక్కువ సంపాదించుకోవచ్చని ఈ రంగాన్ని నువ్వు ఎన్నుకున్నావు, రాజకీయ రంగాన్ని. అలాగే ఎంత సంపాదిస్తున్నావో అందరికీ తెలుసు, ఏ విధంగా సంపాదిస్తున్నావో. ఈరోజు ఆస్తులు అమ్ముకున్నాను ఆస్తులు అమ్ముకున్నాను అని చెప్తున్నావు. కరెక్ట్గా నిజంగా నువ్వు ప్రజాసేవ చేయాలనుకుంటే రాజకీయాల్లో రావక్కర్లేదు. బోలంతమంది ట్రస్టీల ద్వారా ఎలా సేవ చేస్తున్నారో చేసుకుంటే, నువ్వేదో అన్నావు కదా ముప్పై సంవత్సరాలు నేను రాజకీయం చేస్తానని, ముప్పై సంవత్సరాలు కాదు, నువ్వు చచ్చిపోయినా సరే నీ పేరు ఉంటుంది. నీ సొంత డబ్బులతోటి నువ్వు చేస్తే రాజకీయాల్లో చేయక్కర్లేదు. ఈరోజు ఇంత నీతి కబుర్లు చెప్తున్నావు, నీ కూడా సైకిల్ మీద తిరిగే బ్లేడ్ బ్యాచ్లు కొత్త ఇన్నో కార్లు తిరుగుతున్నారు. నీ బంధువులు, నీ స్నేహితులు బినామీ పేర్లతో ఎంతెంత ఆస్తులు ఉన్నాయో అన్నీ మాకు తెలుసు, అవన్నీ తీస్తాం, తొందరపడకండి భరత్రామ్ గారు.
మీరు ఒకటే అడుగుతున్నాను, చీకటి పడితేనే కానీ మీ అభివృద్ధి మీకు మీరే చెప్పుకోలేని స్థితిలో ఉన్నారు మీరు. ఎందుకంటే మీరు చేసే అభివృద్ధి రంగురంగుల లైట్లు వేయడం సోల్ కదా, అది నైటే కదా. ఎప్పుడైనా సరే పగలు రోడ్డు మీదకి వచ్చి రాజమండ్రికి పరిశ్రమలు తీసుకొచ్చాను, ఎంతమంది కొంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించాను, కార్పొరేషన్ నిధుల ద్వారా లోన్లు ఇచ్చి వ్యాపారాలు పెట్టించాను అని ఏనాడైనా చెప్పగలిగావా? ఎందుకు ఈ అంగు ఆడంబరం నీకు? మేము మొట్టమొదటి నుంచి janasena పార్టీ చెప్పి మొట్టమొదటి నుంచి ఒకటే చెప్తున్నాం, మీరు మా జోలికి రావద్దు. పవన్ కళ్యాణ్ గారి జోలికి వచ్చారంటే ఎట్టి పరిస్థితుల్లో క్షమించే ప్రసక్తి లేదన్నాం. అది చెప్తున్నాం. మేము ఇదే కాదు, అంత గతంలో ప్రెస్ మీట్లో కూడా మేము పది ప్రశ్నలు అడిగాం, దానికి సమాధానం చెప్పవు. వ్యక్తిగత దోషులకు మాత్రం మొదలెడుతుంటావు. మేము ఫైనల్గా చెప్పేది ఏంటంటే, రాబోయేది TDP janasena ప్రభుత్వం. ఈ లోపల నువ్వు ఏమేమి అక్రమాలు చేసి సంపాదించావో, ఎంతంత బినామీ పేర్ల మీద ఆస్తులు ఉన్నాయో అవన్నీ కూడా బయటికి తీస్తాం. ఎందుకంటే ఇప్పుడిప్పుడే తెలుస్తుంది, నువ్వు సుబ్రహ్మణ్యం మైదానంలో ఐదారు కోట్లు ఖర్చు పెట్టడం, అది ఎంత ఎంత అయింది, దాని సంగ దానికి సంబంధించిన లెక్కలు. మొన్న ఏదో మీటింగ్లో చెప్పావు, ఓయ్ బాబా చాలా అభివృద్ధి పనులు చేసేస్తున్నాను, నాకే గుర్తుంటలేదు అన్నావు. నువ్వు చేసిన అభివృద్ధి పనులు నాలుగు వందల కోట్లు అని చెప్తున్నావు కదా, అది ఎలా ఖర్చు పెట్టి ఏంటో ఒక శ్వేతపత్రం ఇవి. నీ నిజాయితీకి మేము ఒప్పుకుంటాం. అందుకని నువ్వు చేసేది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. నువ్వు రాజమండ్రి ప్రజల్ని ఓటు అడగాలంటే ముందు నువ్వు పెట్టిన ఖర్చుకి ఒక శ్వేతపత్రాన్ని ఇచ్చి మిస్టర్ క్లీన్ అని నిరూపించుకో, అప్పుడే నువ్వు అర్హుడివి. ఇంకొకసారి మళ్ళీ హెచ్చరిస్తున్నాను నిన్ను, పవన్ కళ్యాణ్ గారి జోలికి వచ్చినా janasena పార్టీ జోలికి వచ్చినా క్షమించే ప్రసక్తి లేదు. భరతరామ్ గారు, thank you.